Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అద్దిరిపోయే రుచితో ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చండి. ఈ వీడియో చూస్తే ఇలా కూడా చేసుకోవచ్చా అని మీరే ఆశ్చర్యపోతారండి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అండి ఈ వీడియోకి ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి అబ్బా. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఒక కప్ వరకు మైదా పిండిని జల్లించుకొని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా ఉప్పు, అంటే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకొని ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సెమీ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఒకేసారి మొత్తం వాటర్ వేసుకుంటే పల్చగా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలా కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ వీడియోలో చూపించిన విధంగా ఇలా సెమీ సాఫ్ట్గా కలుపుకొని మూత పెట్టి ఒక పది లేదా పదిహేను నిమిషాలు పక్కకు తీసుకోవాలి. ఈలోగా ఇక్కడ నేను ఫ్రెష్వి ఒక ఎనిమిది చిన్న చిన్న పీసెస్ బోన్లెస్వి చికెన్ పీసెస్ తీసుకున్నానండి. వీటిని నీట్గా కడిగి ఒక గిన్నెలోకి తీసుకొని ఇందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వేసుకోవాలి. అలాగే చాయ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకొని స్టవ్ మీదకి తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఉడికించుకొని మరో గిన్నెలోకి తీసుకొని దీన్ని ఒక మ్యాషర్తో ఇలా మ్యాష్ చేసుకోవాలి. మరి ఈజీగా కావాలనుకుంటే చిన్న మిక్సర్ జార్లో వేసుకొని అయినా ఒక్కసారి బ్లెండ్ చేసుకొని తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ మ్యాషర్తో మ్యాష్ చేసుకున్నాను. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా మ్యాష్ చేసుకొని ఇందులోకి మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకొని ఉడికించుకున్నాం కాబట్టి ఇక్కడ టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ వరకు పెప్పర్ పౌడర్, అలాగే పావు టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్, ఇందులోనే వేసి వేయనట్టుగా కొద్దిగా కారం, అలాగే చిన్న కట్ చేసుకున్న పుదీనా, చిన్న కట్ చేసుకున్న కొరియాండర్, చిన్న కట్ చేసుకున్న రెండు లేదా మూడు పచ్చిమిర్చిని వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్ని ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా మంచిగా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. అక్కడక్కడ బై మిస్టేక్లో చికెన్ పీసెస్ ఉన్నా కానీ ఈ విధంగా కలుపుకోవడం వలన చక్కగా మ్యాష్ అవుతుందండి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని దీన్ని పక్కకు తీసుకోవాలి. మనం ముందే కలిపి పక్కకు తీసుకున్న మైదా పిండిని మరోసారి చక్కగా కలిసేలా కలుపుకొని నిమ్మకాయ సైజ్ అంత గోళీలా చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్లా చేసుకొని ఒక్కొక్క బాల్స్ని తీసుకొని ఇలా రౌండ్గా చేసుకొని అరిచేతిలో ఇలా ప్రెస్ చేసుకొని అన్నిటిని ఇదే విధంగా చేసుకొని తీసుకోవాలి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకున్నాక మనకు ఇంట్లో పొటాటో అండ్ క్యారెట్ ఇవి తురుముకునేది ఉంటుంది కదండి, దీన్ని తీసుకొని అందరి ఇళ్ళల్లో ఉంటాయండి. ఇలా దీన్ని తీసుకొని కొద్దిగా నూనె అప్లై చేసుకొని ఒక్కొక్క బాల్స్ని తీసుకుంటూ ఇలా వీడియోలో చూపించిన విధంగా ప్రెస్ చేయాలి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనకి ఎలాంటి పీటతోని పీట మీద రోల్ చేసుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మరీ పల్చగా కాకుండా అలాగని మరీ దొడ్డుగా కాకుండా ఇలా మిడిల్ సైజులో చేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని మనం స్టఫ్ తయారు చేసుకున్నాం కదండి చికెన్ది, దీన్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకొని వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసుకోవాలి. బట్ ఇక్కడ నేను కనిపిస్తుంది అనుకున్నానండి, సారీ అండి, కొంచెం వీడియో నాకు ప్లేస్ చిన్నగా ఉండడం వలన, స్టాండ్ కూడా చిన్నగా ఉండడం వలన క్లారిటీగా కనిపించలేదండి. నేను మరొకటి కూడా చేసి చూపిస్తాను. ఇందాక మనం మ్యాష్ చేసుకున్నాం కదండి, దాని మీద కూడా కొద్దిగా నూనెను అప్లై చేసుకొని ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న మ్యాషర్తో కానీ, లేదంటే తురుముకునే దాంతో కానీ, లేదంటే చపాతీలు తీసే గరిట ఉంటుంది అండ్ పూరీలు తీసే గరిట ఉంటుంది, వాటి మీద కూడా ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా చేసుకొని ఇక్కడ మా పాప ఒకటి ఇలా క్లోజ్ చేసి చూపిస్తానందండి. ఇలా పీట మీద తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు స్టఫ్ వేసుకుంది. ఈ విధంగా వేసుకొని చక్ చక్కగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. దాని చేయి కొద్దిగా అడ్డొచ్చింది, కాకపోతే క్లారిటీగా కనిపిస్తుంది చూడండి. చూడండి ఇలా చక్కగా ఫోల్డ్ ఫోల్డ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఇది మరి గట్టిగా పిండి గట్టిగా ఉంటే కనుక కొంచెం వాటర్ సైడ్స్కి కొంచెం వాటర్ అప్లై చేసుకొని కూడా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవచ్చు. చాలా ఈజీగా చిన్న పిల్లలు కూడా ఈజీగా చేయగలుగుతారండి. చూడండి ఇలా క్లోజ్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఎంత చక్కగా కనిపిస్తుందో చూడండి. నేను ఇక్కడ పూరీలు తీసే గరిట ఉంటుంది కదా, దీనికి కూడా నూనె అప్లై చేసుకొని ఇలా ప్రెస్ చేసుకున్నానండి. ఎంత చక్కగా కనిపిస్తాయంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదండి, ఎవరైనా రిలేటివ్స్ వచ్చినా కానీ ఈ విధంగా చేసి పెట్టండి, వెరైటీగా సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చూడండి చక్కగా చూడండి, ఇక్కడ క్లారిటీగా కనిపిస్తుంది. ఇలా ప్రెస్ చేసుకుంటూ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా స్టఫ్ని ఇలా లోపలికి ప్రెస్ చేసుకుంటూ ఇలా ఫింగర్స్తో క్లోజ్ చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అన్నిటినీ ఇదే విధంగా చేసుకోండి. చూడండి ఇదైతే ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుందో, ఫ్లవర్ లాగా మంచిగా ఉంది, చూస్తుంటేనే సూపర్ అనిపిస్తుంది. చాలా చక్కగా వచ్చాయండి. అన్నిటిని ఈ విధంగా చేసుకొని పక్కకు తీసుకుందాం. నెక్స్ట్ ఇక్కడ ఇడ్లీ పాత్ర తీసుకొని ఇందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఇడ్లీ ప్లేట్ తీసుకొని ఇందులోకి మనం రెడీ చేసుకున్న ఈ మోమోస్ని తీసుకొని మూత పెట్టి ఏడు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఎనిమిది నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. వీటిని ఆవిరి మీదనే ఉడికించుకోవాలి. ఈలోగా నేను ఒక బ్యూటీ టిప్ చెప్తున్నానండి. ఇక్కడ ఒక పప్పాయిని, పండిన పప్పాయి తీసుకొని ఒక ఒక్క తీసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఇలా పేస్ట్ చేసుకొని ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు మెత్తని పేస్ట్ తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ముల్తాన్ మట్టి వేసుకున్నానండి. ముల్తాన్ మట్టి ప్లేస్లో శనగపిండి అయినా వేసుకోవచ్చు, బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. అలాగే ఇందులో చిటికెడు పసుపు వేసుకొని చక్కగా కలిసేలా కలుపుకొని ఇలా అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ చేతికి అప్లై చేసి చూపిస్తున్నానండి. ఈ విధంగా చేసుకొని ముఖానికి అప్లై చేసుకుంటే నల్ల మచ్చలు, మంగు మచ్చలు ఉన్నా కానీ ఇట్టే పోతాయండి. దీన్ని ఏడు రోజుల పాటు రెగ్యులర్గా యూజ్ చేస్తే పోతుంది. చూడండి నేను ఇక్కడ ఒక పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఆరిపోయాక వాటర్తో క్లీన్ చేసుకొని చూపిస్తే చూడండి మీకే రిజల్ట్ కనిపిస్తుంది కదా.
ఫేస్కి అప్లై చేసుకుంటే మంచి గ్లో కూడా వస్తుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను ఇక్కడ మొత్తం పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూపిస్తున్నాను. చక్కగా ఉడికాయి కదా. ఇప్పుడు కొద్దిగా చల్లారాక ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అద్దిరిపోయే టేస్ట్తో ఈవినింగ్ స్నాక్స్ రెడీ. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి, ఎంత చక్కగా వచ్చాయో. ఖచ్చితంగా ఈసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత చక్కగా ఉడికాయో. చుక్క ఆయిల్తో అవసరం లేకుండా ఈజీగా ఈవినింగ్ స్నాక్స్ చేసుకోవచ్చండి. ఇందులోకి కెచప్తో సర్వ్ చేసుకుంటే అద్దరిపోతుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు.